chethabadi, బాణామతి మనకు తెలియని ఎన్నో వాస్తవాలు, వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చేతబడి, బాణామతి వంటి మాటలు విన్న వెంటనే మన కళ్ళెదుట విభిన్న దృశ్యాలు సాక్షాత్కరిస్తాయి. ముక్కుకు వెడల్పాటి రింగ్ ధరించిన ఒక ముసలి మంత్రగత్తె పొగల్లో నిలబడి మంత్రదండాన్ని చుట్టూ తిప్పుతుండే దృశ్యం మనకు మొదట కనిపించే దృశ్యం. అయితే వాస్తవంలో ఇవేవీ నిజం కావనే చెప్పవచ్చు. అసలైన చేతబడికి ఎటువంటి ఆలోచనలు లేని మనస్సు, నిర్లక్ష్యాన్ని వ్యతిరేకించేందుకు సంసిద్ధత అవసరం. చేతబడి చేసే వ్యక్తి చుట్టూ ఉన్న వృత్తం వెలుపల ఉన్నవారికి ఈ ప్రక్రియ అంతా భయానకంగా కనిపిస్తుంటుంది. అసలు ముందుగా మనం ఈ క్షుద్రశక్తులు, మంత్రశక్తులు అసలు ఉన్నాయా లేవా అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మనకు సినిమాల్లో, పుస్తకాల్లో చూపే విధంగా ఈ క్షుద్రశక్తులు ఉండవన్న విషయం తెలిసిందే. నిజ జీవితంలో గనక ఈ అంశాన్ని పరిశీలిస్తే ఈ క్షుద్ర విద్యలతో ప్రయోజనాలు ఎన్నుంటాయో దుష్ఫలితాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. అనేక మంది దుష్ఫలితాలతో కూడిన క్షుద్ర విద్యలను చేతబడి, బాణామతి, ఇంగ్లీష్లో Black Magic అని, సత్ఫలితాలతో వినోదాన్ని అందించే గారడీ విద్యలను ఇంద్రజాలం అంటే వైట్ magic అని చెప్పొచ్చు. రెండింటికీ విభిన్నమైన ప్రయోజనాలున్నాయి. అయితే ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చింది మాత్రం Black Magic దుష్ప్రభావాలే. ఈ Black మ్యాజిక్లో అనుసరించే పద్ధతుల వల్ల వాటి దుష్ప్రభావాలే ఎక్కువ ఆందోళనకరంగా ఉంటాయి. అయితే తీవ్రమైన ఉద్వేగాలలో చిక్కుకున్న వారే తరచూ ఈ పద్ధతులకు పాల్పడుతూ వీటి దుష్ప్రభావాలకు బలవుతుంటారు. అయితే Black Magic గురించి మనకు తెలియని కొన్ని విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. Black Magic పద్ధతులు ఉన్న భిన్న కోణాలు ఈ ప్రక్రియ మొత్తాన్ని గగుర్పాటు కలిగించే విధంగా మార్చేశాయి. అయితే గతంలో మాత్రం ఈ Black మ్యాజిక్ను అనుసరించేవారు తరచూ సజీవంగా ఉన్న జంతువులను, వాటి అవయవాలను, శరీర భాగాలను ఇందుకు సంబంధించిన క్రతువుల్లో ఉపయోగిస్తుండేవారు. ఇక ప్రస్తుతానికొస్తే Black మ్యాజిక్ను ఉపయోగించే వాళ్ళు శాపాలు, బలులు అంటూ హడావిడి చేస్తుంటారు. కానీ గతంలో Black Magic వినియోగించిన సందర్భాలను పరిశీలిస్తే ఈ ప్రక్రియ అంతా కూడా మారుమూల ప్రాంతాల నుంచే ప్రచారంలోకి వచ్చిందని తెలుస్తోంది. ఈ ప్రక్రియలో జరిగే బలులన్నీ అటవీ ప్రాంతాలు లేదా ఇతర రహస్య ప్రాంతాల్లోనే ఎక్కువగా జరుగుతుంటాయి. ఇప్పుడు ఒక దేవత పేరును బలివ్వడానికి ప్రయత్నిస్తే చట్టం మనల్ని వేటాడి మరీ శిక్షిస్తుంది. అయితే ఇప్పుడు అతి తక్కువ శాతం మంది మాత్రమే జంతు బలి ఇవ్వటం లేదా వాటి రక్తాన్ని ఈ ప్రక్రియలో వినియోగించడం వంటివి చేస్తున్నారు. ఈ విధమైన ప్రక్రియ అత్యంత అరుదుగా కేవలం కొంతమంది వ్యక్తుల ద్వారా మాత్రమే జరుగుతుంటుంది. దురాచారం. ఈ కొద్దిపాటి వాస్తవాలను పరిశీలిస్తే ప్రత్యేకంగా గతంలో ఎన్నడూ దీని జోలికి వెళ్ళని వారికి కానీ, ఇతరులకు కానీ ఇది ఏమాత్రం ప్రయోజనకరం కాదని చెప్పొచ్చు. అసలు Black Magic అన్నదే ఏమాత్రం ఆచరణయోగ్యం కానిది. అయినా దానిని అనుసరించాలని నిర్ణయించుకుంటే దురదృష్టాన్ని ఏరీ కోరి ఆహ్వానించినట్టే అవుతుంది. Black Magic మీకు అత్యంత ప్రయోజనాలను కలిగిస్తుందని అనేక మంది నమ్మబలికే ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఇదంతా పూర్తిగా మోసం అని చెప్పొచ్చు. వీరి మాటలు, చేష్టలు మీకు లాభదాయకమని, ప్రయోజనం కలిగిస్తాయని నమ్మబలికే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ అందుకు మీరు భారీ మూల్యాన్ని చెల్లించాల్సి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే నిరాశ, నిస్పృహలు, అకారణం కోసం నిష్ప్రయోజనకరమైన భావోద్వేగాలు, ఇంటిలో సమస్యలు, కేసుల చికాకులు, శారీరక సమస్యల వంటి వాటిలో ఈ మూల్యం ఏదైనా కావచ్చు. ఏది ఏమైనా ఈ Black Magic ప్రక్రియకు ఎంత దూరంగా ఉంటే అంత మేలని విజ్ఞులు చెబుతుంటారు. కానీ ఉద్రేకాలకు లోనై ప్రతీకారాలకు, కుట్రలకు పాల్పడేవారు రెచ్చగొట్టే ఈ విధానానికి దూరంగా ఉండలేరన్నది నిష్ఠుర సత్యం. అయితే దుర్వినియోగం ఎక్కువే. మనందరం ఎప్పుడూ ఒకప్పుడు జీవితంలో చెప్పుకోలేని కొన్ని చర్యలకు పాల్పడే ఉంటాం. కొంతమంది తమ చర్యలకు వక్రభాష్యం చెబుతూ జనాలను తప్పుదోవ పట్టిస్తుంటారు కూడా. మన సాధారణ సంభాషణలో ఎవరో ఒకరిని దూషించటమో, నిందించటమో, విమర్శించటమో తరచూ మనకు అనుభవంలోకి వచ్చే విషయమే. ఇటువంటి వ్యక్తులు తమ గురించి తాము విస్తృతంగా ప్రచారం చేసుకోవటానికి ఈ క్షుద్ర విద్యలు అవకాశం కల్పిస్తుంటాయి. అన్నింటిలోనూ మంచి చెడు ఉన్నట్టే క్షుద్ర విద్యల్లో కూడా మంచి చెడు ఉన్నాయి. మనం భయపడేది, బాధపడేది ఈ చెడుతోనే. ఇందుకు ప్రధాన కారణం ఒక్కటే. Black Magic ఉపయోగించే వారిలో అధిక శాతం మంది తమకు అవసరమైన వారిని మానసిక వేదనకు గురి చేస్తూ చిత్రహింసలు పెడుతుంటారు. ప్రమాదకరమైన శక్తులు. ఈ Black Magic చీకటి కోణాల్లోకి, అతీంద్రియ కోణాల్లోకి ఒకసారి కనుక మనం తొంగి చూస్తే దీనిని అనుసరించేవారు తమ లక్ష్య సాధన కోసం అనేకనేక రకాల శక్తులను వినియోగిస్తుంటారు. అటువంటి శక్తులతో చేతులు కలిపే సమయంలో తాము కోరుకున్న లక్ష్యాన్ని సాధించటానికి ఇదే అత్యుత్తమ మార్గమని వారు భావిస్తుంటారు. అయితే ఆ దుష్ట శక్తులకు తగిన పరిహారాన్ని చెల్లించాల్సి ఉంటుందన్న విషయాన్ని వారు ఆ సమయంలో మర్చిపోతుంటారు. మరోవైపు కొన్ని అత్యంత ప్రమాదకరమైన శక్తులు తమను ఆవాహన చేసిన వ్యక్తికే చేట్ చేస్తుంటాయి. విపరిణామాలు అనివార్యం. ఈ పద్ధతులు అనుసరించిన ప్రతిసారి వాటి విపరిణామాలు అనివార్యంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. దురదృష్టవశాత్తు ఈ పద్ధతులను అనుసరించే వారిలో మాత్రమే కాక వీటిని నమ్మేవారికి కూడా ఈ అనుభవాలు ఎదురవుతుంటాయి. Black Magic చేసేవారికి ఒక నిబంధన అనివార్యంగా వర్తిస్తుంది. ఎదుటివారికి మనం పంపే శక్తులు 3 రెట్ల శక్తితో తిరిగి మనల్ని చేరుకుంటాయి. మంచికైనా చెడుకైనా ఇది తప్పనిసరిగా వర్తిస్తుంది. ఎదుటివారికి ప్రాణహాని తలపడితే ఈ శక్తులతో మీకే ప్రాణహాని ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంది. మనం ఇంద్రజాలం గురించి మాట్లాడుకుంటే అదృష్టవశాత్తు దానికి అనేక రక్షణ కవచాలున్నాయి. ప్రమాదకరమైన Black Magic ప్రయోగించటానికి ఎంత ప్రమాదకరమో దాని ఫలితాలు కూడా అంతకన్నా ప్రమాదకరంగా ఉంటాయి. ఆహారం సులభమైన టార్గెట్. Black మ్యాజిక్ను విభిన్న మార్గాలలో అనుసరిస్తుంటారు. అయితే అన్నింటిలోకి తేలికైన మార్గం ఆహారం ద్వారా మోసానికి పాల్పడ్డం. అనేక సందర్భాలలో Black Magic ప్రయోక్తలు తాము ప్రతీకారం తీర్చుకోవాలనుకున్న వారికి మంత్రించిన ఆహార పదార్థాలను ప్రయోగిస్తుంటారు. ఈ క్రతువంతా పూర్తయిన తర్వాత ప్రసాదం పేరుతో వారు బాధితులకు వాటిని అందజేస్తారు. చూడ్డానికి బాగానే కనిపించినా మోసంతో ప్రతీకారం తీర్చుకోవడానికి వారికి ఇది అత్యంత సులభమైన మార్గం, అనూహ్యమైన చేటు. ఈ Black Magic అంతా ట్రాష్ అంటూ మీరు దీన్ని కొట్టిపారేసినా, దీనిని నమ్మకపోయినా కొన్ని వందల ఏళ్లుగా దీని దుష్ప్రభావంతో లక్షలాది మంది ఇబ్బందులు పడిన ఉదాహరణలున్నాయి. కొన్ని సందర్భాలలో ఈ Black Magic ప్రయోక్తలు తమ శత్రువులను లక్ష్యంగా చేసుకుని దుష్ట శక్తులను ప్రయోగిస్తుంటారు. మరికొన్ని సందర్భాలలో ఒక నిర్దిష్ట వ్యక్తిని లక్ష్యంగా చేసుకుని ఈ ప్రయోగాలు నిర్వహిస్తుంటారు. ఈ ప్రయోగాల ద్వారా వారు శత్రువులపైకి పంపే దుష్ట శక్తులు కేవలం వారిని ప్రభావితం చేయటం మాత్రమే కాక మరికొన్ని అవాంఛనీయ ఫలితాలను కూడా అందిస్తాయి. దీనికి సహకరించే వారికి కూడా చేటు తప్పదు సుమా. బాణామతి, chethabadi వంటి Black Magic ప్రక్రియలు చేసేవారికి మాత్రమే కాదు, సహకరించే వారికి కూడా చేటు చేస్తాయి. అయితే సహకరించడం అన్నది అన్ని వేళలా చెడ్డదని మనం చెప్పలేం. శత్రువులు చేసే ఇటువంటి ప్రయోగాల దుష్ఫలితాలను ఎదుర్కొనేందుకు ఎదుటివారు చేసే ప్రయత్నాలకు అందించే సహకారం అత్యంత బలమైనదని చెప్పొచ్చు. ఇటువంటి సహకారంతో ఎదుటివారు ప్రయోగించే దుష్టశక్తులను అత్యంత సమర్థవంతంగా ఎదుర్కొనే అవకాశం లభిస్తుంది. అయితే దీనిపై సరైన అవగాహన లేకుండా చేస్తే మాత్రం దుష్ఫలితాలను అనుభవించాల్సిందే. మాంత్రిక తాంత్రిక చర్యలకు పూనుకునే ముందు వాటి గురించి సరైన అవగాహన పెంచుకొని సక్రమమైన మార్గంలో చేస్తే మేలు జరుగుతుంది. దుష్టశక్తులకు బానిసత్వం. వాస్తవానికి ఈ బాణామతి, chethabadi వంటి మాంత్రిక తాంత్రిక శక్తులను ప్రయోగించేవారు ఎప్పటికీ ఆ దుష్టశక్తులకు బానిసలుగానే జీవిస్తుంటారు. ఈ శక్తులతో ఎదుటివారికి హాని చేస్తూ పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తుంటారు. అయితే మరణించిన వారిని బతికించలేం. Black Magic వంటి వాటితో చనిపోయిన వారికి తిరిగి ప్రాణం పోసినట్టు మనకు సినిమాల్లో చూపిస్తుంటారు. ఇందుకు సంబంధించి వారు కొన్ని పూజలు చేసిన తర్వాత మరణించిన వారు తిరిగి ప్రాణం పోసుకున్నట్టు మనకు కనిపిస్తుంటుంది. అయితే నిజ జీవితంలో ఇది పూర్తిగా అసాధ్యమనే చెప్పొచ్చు. ఎందుకంటే జీవన చక్రాన్ని వెనక్కి తిప్పడం అసాధ్యం. అంతేకాదు, క్షుద్ర విద్యలు ఏనాడూ మేలు చేయవు. క్షుద్ర విద్యలు, క్షుద్ర శక్తులు వాటి పేరులోనే కీడు దాగి ఉంది. ఈ విద్యలు, శక్తుల ప్రయోగాల ద్వారా మనకు ఎటువంటి మంచి లభించదన్నది మనందరికీ నిత్యానుభవమే. Black మ్యాజిక్ను విశ్వసించే వారిని మనం గమనిస్తే చీకటి ప్రాంతాల్లోనే వారు తమ జీవితాలను వెళ్లదీస్తుంటారన్న విషయం అర్థమవుతుంది. అసలు Black Magic ప్రయోగించే హక్కు ఎవ్వరికీ లేదు, ఉండదు కూడా. ఎదుటివారికి కీడు చేస్తే ఆ ఫలితంలో మనకు భాగం ఉంటుందన్నది అక్షర సత్యం. Black magic, క్షుద్ర విద్యలు జీవితంలో భాగమని, మనం కొన్ని సౌకర్యాలు విలాసాలు పొందటానికి అవసరమని కొందరు వాదిస్తుంటారు. అంత మాత్రాన అదంతా ఒప్పని మనం భావించనవసరం లేదు. చూశారండి ఎంత ఆతృతగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో, ఇంకా ఇంకా వినాలని అనిపిస్తూ మన ఆసక్తిని రేకెత్తిస్తోంది. అవునా కదా? ఇలాంటి ఎన్నో విషయాలు, ఎన్నో అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ మీరు చూడాలంటే మా ఛానల్ని సింపుల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీ సూచనల్ని, సలహాల్ని మాకు పంపించండి. పంపిస్తారని ఆశిస్తున్నాం.